ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే బీజేపీ సర్కార్పై తెలంగాణ మంత్రి కేటీఆర్ తీవ్ర విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఇచ్చింది ఈడీ సమన్లు కాదన్న ఆయన ఖచ్చితంగా మోదీ సమన్లేనన్నారు. తెలంగాణ భవన్లో మంత్రి కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ నాయకత్వంలో దేశంలో బీఆర్ఎస్ పురోగమిస్తున్న తరుణంలో కేంద్ర సంస్థలను ఉసిగొల్పుతుందని విమర్శించారు. ఇది రాజకీయంగా చేసే చిల్లర ప్రయత్నంగా ఆయన అభివర్ణించారు. మోదీ చేతిలో సిబిఐ, ఈడీ, IT వంటి సంస్థలు కీలుబొమ్మలుగా మారాయని మంత్రి కేటీఆర్ ధ్వజమెత్తారు. ప్రతిపక్షాలపై కేసుల దాడి, ప్రజలపై ధరల దాడి ఇవి తప్ప వీరు సాధించిందేమీ లేదని ఆయన ఆరోపించారు. గౌతమ్ ఆదానీ ఎవరి బినామీ అని ప్రశ్నించారు. ఆదానీపై హిండెన్బర్గ్ సంస్థ రిపోర్టు ఇచ్చినప్పటికీ కేంద్రం మాట్లాడలేదని మండిపడ్డారు. ఎల్ఐసి, ఎస్బీఐకి చెందిన 13 లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఆవిరైనా ఈ దేశ ప్రధాని ఉలకడు పలకడని ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి కేటీఆర్.
ఇప్పటివరకు 5,422 కేసులు మోడీ వచ్చినప్పటి నుంచి మోడీ ఈడీ కలిపి పెట్టిన కేసులు 5,422. అందులో ఇంతవరకు కన్విక్షన్ వచ్చింది ఎంతనో తెలుసా మీకు? 23 కేసులలో మాత్రమే కన్విక్షన్ వచ్చింది. అంటే ఎందుకు వాడుకుంటున్నారు ఈడీని మీరు? ఏ రకంగా వాడుతున్నారు? To eradicate democracy, ప్రతిపక్షాలు లేకుండా చేయాలి ఈ దేశంలో. ED is not enforcement directorate anymore. ED is mechanism to eradicate democracy in this country. 5,422 కేసులు పెట్టి 23 మాత్రమే కన్విక్షన్ సాధించిన ఏజెన్సీకి ఏమి ఇవ్వాలి? నోబెల్ ప్రైజ్ అన్న మోడీకి ఇచ్చినట్టు, లేదా ఇంకేమని అన్న? అంటే ఇంత అన్యాయంగా, ఇంత దారుణంగా కేవలం విపక్షాల మీద బురద జల్లడమే క్రమంలో భాగంగా ఇప్పటివరకు కాంగ్రెస్ మీద 24 కేసులు, టీఎంసీ మీద 19 కేసులు ఈడీ, ఎన్సీపీ మీద 11 కేసులు, శివసేన ఉద్ధవ్ థాకరే దాని మీద 8 కేసులు, ఇంకో ఆయన మీద ఉండే, ఆయన పేరు షిండెను బిండెను, ఆయన మీద ఉండే మళ్ళీ కేసులు ఉంటే కూడా మాయమవుతాయి, గుర్తుపెట్టుకోండి. తర్వాత డిఎంకే మీద 6 కేసులు, బీజేడీ మీద 6 కేసులు, ఆర్జేడీ మీద 5 కేసులు, బీఎస్పీ మీద 5 కేసులు, ఎస్పీ మీద 5, ఆప్ మీద 3, ఐఎన్ఎల్డి మీద 3, వైఎస్ఆర్సీపీ మీద 3, సిపిఎం మీద 2, ఇప్పుడు బీఆర్ఎస్ మీద ఇక మీరు వింటనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, జరిగేది జరుగుతూనే ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈరోజు, ఈ దేశంలో అవినీతి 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 అంటారు. నిన్నగాక మొన్న ఎక్కువ రోజులు కూడా కాదు, విరూపాక్షయ్య అని ఎమ్మెల్యే ఉన్నాడు కర్ణాటకలో, బీజేపీ ఎమ్మెల్యే. ఆయన కొడుకేమో 40 లక్షల లంచం తీసుకుంటూ Bengaluru metro water supply and sewerage బోర్డులో కెమెరా మీద దొరికింది. దాని మీద యాక్షన్ ఉండదు, ఈడీ దాడి ఉండదు, సిబిఐ ఉండదు, IT ఉండదు, ఎవడు రాడు, భయం. ఆయన పేరేంది? ఆ పార్టీలను ఒక ఎంపీ ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ ఎంపీ మహారాష్ట్రలో, నిన్నగాక మొన్న ఎన్డీటీవీలో లైవ్ చూపెట్టింది. నేను బీజేపీ ఎంపీని, నా